ఆగో పందెం కోళ్ళ ఫోటోలు చూపెడుతున్నారంటే గివిటి మీద బెట్టింగ్లు గిన జోరుగా పెడుతున్నారా ఏందని పరిశాన్ అయ్యేరు. కాదుల్లో, గీ పందెం కోళ్ళని దొంగలు చోరీ చేసిండ్రట. అసలు ముచ్చటేందంటే జల్సాలకు అలవాటు పడి తెలుగు రాష్ట్రాల్లో ఉన్న పందెం కోళ్లను చోరీ చేసి అమ్ముతున్నారట గీ బట్టెబాజిగాన్లు. ఇక అట్లనే పెద్దపల్లి జిల్లా కట్నపల్లి కాడున్న ఒక ఆయన కోళ్ల ఫారంలా 20 నాటు కోళ్లను చోరీ చేసిండ్రట. ఇక ఈ ముచ్చట మీద పోలీసోళ్ళు కంప్లైంట్ చేసే వరకు చోరీలు చేసిన దొంగ బట్టెబాజిగాళ్లను పోలీసోళ్ళు అరెస్టు చేసి కోళ్లను రికవరీ చేసిండ్రన్నట్టు.
తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల్లో కూడా ఓన్లీ కోళ్ళ దొంగతనం. అవి కూడా ముఖ్యంగా ఏంటంటే మంచి నాటుకోళ్ళు లేదా పందెం కోళ్ళు.
ఇన్నారు కదా, కోళ్ల ఫారాలను టార్గెట్ చేసి పొద్దుందాక గల్లీల పొంటి రెక్కి చేసుకొని రాత్రిపూట చోరీలు చేసి కార్లు వేసుకోబోతున్నారట. పందెం కోళ్లతోని పాటు నాటుకోళ్లకు డిమాండ్ బగ్గుండే వరకు గీ తిరగ చేసి అమ్ముకుంటున్నారట. చూసిండ్రు కదా పబ్లిక్, ఇండ్లు బ్యాంకులు దుకాణాలే కాదు, ఆఖరుకు దొంగలు కోళ్లను సుతం ఇడిచిపెడతలేరు కదా. దొంగకు చెప్పే లాభం అని ఉత్తగానే అన్నారా మరి, అందుకే దేన్ని ఇడిచిపెడతలేరు.